సిటీల్లో ఉండే వాళ్ళకి, టౌన్లలో ఉండే వాళ్ళకి శోభనం నలుగులు అంటే తెలియదేమో కానీ పల్లెల్లో ఉండే వాళ్ళకైతే అందరికీ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది శోభనం నలుగులు అంటే ఏంటి అని. రిసెప్షన్ పెట్టుకుని రిసెప్షన్ తర్వాత పెళ్లి జరుగుతుంది కదా. సో ఆ పెళ్లి పెళ్లి కొడుకు వాళ్ళు చేసినా, పెళ్లి కూతురు తరపున వాళ్ళు చేసినా, ఎవరు చేసినాను ముహూర్తం అయిన రోజు శోభనం నలుగులు అనేది వేస్తారు. మా పక్కనైతే అలానే అంటారు, మీ పక్కన ఏమంటారో ఏమో నాకైతే తెలియదు. సో ఆ రోజైతే నలుగులు వేస్తారనమాట. పెళ్లి కొడుకు వాళ్ళ ఊర్లోకి వెళ్ళేసి వాళ్ళ ఇంట్లో దీపం పెట్టేసి తర్వాత పెళ్లి కూతురు వాళ్ళకి ఇంటికి వచ్చి నలుగులు అనేది పెడతారు. ఇక్కడైతే మేము పెళ్లి కొడుకు తరపున వాళ్ళం కాబట్టి మేము టవలు అది పెడుతున్నాము. అమ్మ అయితే రెండు ప్లేట్లలో సర్దుకుంది నలుగు. ఒక దాంట్లో స్వీటు, తర్వాత హాట్ అంతా పెట్టుకునింది, ఫ్రూట్స్ అన్నీను. ఇంక ఇది తాంబూలం చేత తట్ట కాబట్టి అన్నీ ఒక్కొక్క ఐటమ్ అనేది పెట్టుకొని ఎత్తుకోబోతుంది. నాకు తెలియని విషయం ఏంటంటే ఇందులో టెంకాయ పెడతారు కదా, నా చిన్నప్పటి నుంచి పెడతారు. పెళ్లి కొడుకు నలుగు పెడితే టెంకాయ పెడతారనమాట. అది ఎందుకు అనేది నాకు ఎంతవరకు తెలియదు. నాన్న అడిగితే నాకు కూడా తెలియదు, అది ఆనవాయితీగా వస్తుంది అంతే అన్నారు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అమ్మాయికైతే మనం కొబ్బరి చిప్ప పెడతాం ఇక్కడ.